ఎవడికి తోచింది ఆడు మోసుకుపోవడమే తప్పించి ప్లానింగ్ లేదు.
హ్మ్. హ్మ్.
లోపల ఎక్కడైతే అసలు చిక్కుకున్న వాళ్ళ సహాయం నిన్న కూడా జరగల.
హుహు.
ఏదో హెలికాప్టర్ ద్వారా 2 చోట్ల 3 చోట్ల డ్రాప్ చేశారు, ఫోటోలు తీసుకున్నారు, అది అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అంతేగాని నిజమైనటువంటి చోట్లన ఇప్పుడు ఉడా కాలనీలో ఆ కట్టకి ఆనుకుని ఇప్పుడు ఉడా కాలనీకి వచ్చేటప్పటికి 7వ లైను 6వ లైను ఆ చివర్లో ఉంటాయి.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
అక్కడ 8 నుంచి 9 అడుగులు ఉంది వాటర్.
హ్మ్. హ్మ్.
అక్కడ అసలు బయటకు వచ్చే క్వశ్చన్ లేదు, వాటర్ అక్కడ కొట్టుకుపోతున్నారు, చచ్చిపోయింది అక్కడే పిల్లోడు కూడా.
హ్మ్. అవును. హుహు. హ్మ్.
అలాంటి ఏరియాల్లో నీకు ఫుడ్ పైనుంచి వెయ్యాలి, అక్కడ వేయలే అసలు.
హ్మ్. హ్మ్.
ఉడా కాలనీలో మీకు హయ్యెస్ట్ ఫ్లోటింగ్ నిన్నంత హయ్యెస్ట్ విక్టిమ్ ఉడా కాలనీ.
అవును. హ్మ్.
కుందావారి కండ్రిక లాస్ట్ విక్టిమ్ అయింది, ఇక్కడ కొంత తక్కువ ఫ్లో ఉంది.
హ్మ్. హ్మ్.
నందమూరి నగర్ విక్టిమే.
అవును. హ్మ్.
మరి అవన్నిటి దగ్గర ఫెయిల్యూర్ అయ్యాం మనం.
హ్మ్.
అక్కడేం ఫుడ్ వేసాం మనం?
అవును. హ్మ్.
అది కూడా ఒక డాబా మీద వేస్తే మిగతా వాళ్ళకి ఎట్లా అందుతుంది?
అదే గదా! హ్మ్.
బేసిక్గా అక్కడ ఏం చేయాలా, దాంతోపాటు ఒకళ్ళు దిగి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఈ ఆర్మీ వాళ్ళకి, ఈ ఎన్డీఆర్ఎఫ్ వీటికి సంబంధించి.
హ్మ్. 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 అవును. ఎన్‌డీఆర్ఎఫ్. హ్మ్.
ఇక్కడి నుంచి ఆ ఎదురుగుండా డాబాలో ఉంది ఇసిరి వేయటం కానీ వాళ్ళకి తెలుసు, అది చేయలే.
హ్మ్. అవును. వాళ్ళేస్తారు కరెక్ట్‌గా. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక డాబా మీద పడితే వాళ్ళే అటు పెట్టుకుంటారు, ఒక అపార్ట్మెంట్ మీద వేశారు వాళ్ళే అటు పెట్టుకుంటారు.
హుహు. హ్మ్. కానీ ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు వరద ప్రవాహం తగ్గిపోయిన తర్వాత, ఆ తర్వాత ఉండే బాధలు చాలా దారుణంగా ఉంటాయి. మనం హైదరాబాద్‌లో అది చూసాం. ఆ బురద లోపల కప్పలు, పాములు, ఒక చోట అయితే ముసలి పిల్లలు ఇవన్నీ కూడా వచ్చేస్తుంటాయి. ఇలాంటి టైంలో ఒక వాలంటీర్ వ్యవస్థ, ఒక సచివాలయం వ్యవస్థ, ఇలాంటి వ్యవస్థలు ఉంటే, లేదంటే ఇమ్మీడియేట్‌గా అటువంటి వ్యవస్థలు ఏమన్నా ఏర్పాటు చేస్తే చంద్రబాబు నాయుడు గారు.